దివ్యాత్మ మిత్రులకు నా అనంతకోటి ఆత్మ ప్రణామములు. ఈ ప్రపంచానికి ధ్యానాన్ని పరిచయం చేసి మరి ఇంత అద్భుతమైనటువంటి మెర్కాబాలను మీ ముందుకు తీసుకునే వచ్చే భాగ్యాన్ని అందించినటువంటి విశ్వగురు భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్య పాదాలకు అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరచుకుంటున్నాను. మన యొక్క మెర్కాబాలు ఎన్నో అద్భుతంగా తయారు చేయబడుతూ ఉన్నాయి. వాటిలో భాగంగానే ఇది వన్ ఫీట్లో తయారు చేయబడింది. దీని లోపల టెన్సర్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా, దీని లోపల డిఎన్ఏ యాక్టివేషన్కి సంబంధించినటువంటి ఒక కనెక్షన్ కనెక్ట్ చేసుకున్నాము. అలాగే శ్రీచక్రాన్ని కనెక్ట్ చేసుకున్నాము. అలాగే మరి టెన్సార్ హీలింగ్ స్టేషన్ కూడా కనెక్ట్ చేసుకున్నాము. అట్లాగే ఇది ఒక అద్భుతమైనటువంటి చక్రము, ఈ యొక్క యూనివర్సల్ చక్రాన్ని మనం దీంట్లో కనెక్ట్ చేసుకున్నాము. ఇది వన్ వన్ ఫీట్ సైజు, పన్నెండు అంగుళాల సైజులో తయారు చేయబడింది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, వ్యాపార వ్యవస్థల్లో కానీ మరి ఆఫీసుల్లో కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఉండటం వల్ల బయట నెగిటివ్ అన్నది పూర్తిగా రూపాంతరీకరణ లేకుండా చేసి మరి పాజిటివ్ శక్తిని అందిస్తూ ఆధ్యాత్మిక ఉన్నతికి మనకు ఎంతగానో సహకరించడానికి ఈ భూమి మీదకి అవతరించినటువంటి గొప్ప శక్తి క్షేత్రాలు ఈ మెర్కాబాలు. వీటి వివరాలు తెలుసుకోవడానికి మరి మన యొక్క ఛానల్ ఇన్స్పైరింగ్ సోల్ ఛానల్ని మీరు చూడండి. ఇన్స్పైరింగ్ సోల్ ఛానల్ని లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. WhatsApp number nine five one five zero nine double eight nine సెవెన్కి మెసేజ్ చేస్తే వాటి యొక్క వివరాలను మీకు నేను మెసేజ్ చేస్తాను. Thank you, thank you, thank you. ఆత్మ ప్రణామములు.